ఇప్పుడైతే ఈ టైంకి ఇక్కడ ఏదో ఉన్నాం, ఎందుకంటే మీకు అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. బుజ్జి అయితే ఆఫీస్ చూడండి, ఏదో ఒకసారి చూడు. అయితే మీ అందరూ ఒకటి చెప్పాలి, ఈ టైంలో బాధపడేది ఈ అమ్మాయి అయితే అందరూ హ్యాపీగా ఉంటారు. అది ఎందుకు మీరే కామెంట్ చేయండి ఎందుకు. మరి నేను తర్వాత మళ్ళీ మాట్లాడతాను కొద్దిసేపే కదా.
నాకు
ఈ పేపర్ కదిలి కూడా ఈ టైంలో. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 2 అవుతుందండి. ఒకటింటికి ఏమో 12:50కు ఎప్పుడు స్టార్ట్ అయినాయి. అయితే ఊరికూరికనే టాయిలెట్కి వెళ్తున్నారా అని చెప్పేసి అంటుంటే మామూలుగానే అనుకున్నాం. మామూలుగా అయితే ప్రెగ్నెన్సీ టైంలో అంటే మాటి మాటికి వస్తూనే ఉంటాయి కదా, సో అట్టే అనుకున్నాం. కానీ ఈ అమ్మాయి ఏదైనా ఉన్నా చెప్పదు, తొందరగా దాచుకునిద్ది. అంతా నెత్తి మీదకి వచ్చిన తర్వాత అప్పుడు బయటపడి ఇట్లా ఆఫ్ సవరు పడతా ఉంది. అదిగోండి, తెగకుంటేనేమో అసలు ఉండట్లేదు. 2 గంటలు గట్టి ఓర్చుకో, దేవుడు ఏమో భారం వేసి అంతా మన మంచిగా జరిగింది. ఓకేనా? నాకంటే ఈ టైంలో బాధపడాలో తెలియట్లేదు, నా సంతోషపడాలో తెలియట్లేదు. అట్టున్నది ఇప్పుడు నా సిచ్యువేషను. కానీ ఎట్లుండేది ఏం కథ. ఇప్పుడైతే మామూలుగా పెయిన్స్ అయితే స్టార్ట్ అయినాయండి. బ్యాక్ పెయిన్స్ అయితే బాగా వస్తున్నాయి. ఇదిగో చూసారా, నడుము పట్టుకొని తిరుగుతూ ఉంది. బ్యాక్ పెయిన్ అయితే బాగా ఉందంటుంది. నువ్వెవరు చెబుతున్నావు? నువ్వు అందరికి చెప్పమాకు. మా అత్తగారు అయితే ఇంకా ఊరంతా టామ్ చేసి చెప్పకి ఎవరు చెప్పమాకు. అంటే డెలివరీకి ముందు మా డేట్ ఎప్పుడు ఇచ్చారంటే వాళ్ళు ఈ నెలలో పలు రకాల డేట్లు చెప్పారండి. ఒకటైతే 25 అని చెప్పారు, 26 అని చెప్పారు, మళ్ళీ జనవరి 1 అని చెప్పారు, జనవరి 4 అని చెప్పారు, ఇట్లా చాలా డేట్స్ చెప్పారు. ఈయన వచ్చేసి బుజ్జి అలా బాబాయ్ అవుతాడు, బావ. అయితే అప్పుడప్పుడు అడగంగానే అంటే చెన్నుపల్లి ఆర్ఎంపీ డాక్టర్ లాగా, ఆర్ఎంపీ డాక్టరే. సో అయితే ఇప్పుడు చూడాలి.
ఇవి చూడండి, ఏవో సెలైన్ అయితే పెట్టారు ఇప్పుడు ప్రస్తుతానికి. డెలివరీ అయితే మార్నింగ్ కల్లా అవ్వచ్చు అని అనుకుంటున్నారు. ఈ అమ్మాయి అయితే కూర్చోలేకపోతుంది, పనుకోలేకపోతుంది. ఇప్పుడేం సెలైన్ పెట్టారు, సెలైన్ పేకండి నాకు అటు ఇటు తిరగాలని అంటుంది మళ్ళీ. ఇది కామనే. ఇంకా ఈ నొప్పులు నువ్వు అనుభవించాలి బుజ్జా. ఇంకంతా దేవుడి మీద భారం వేసి కొంచెం ధైర్యంగా ఉంటే చాలు. నొప్పులు అయితే తప్పే కాదు, కనకైతే తప్పదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 3:45 అవుతుందండి. సో అయితే తనకి ఇప్పుడే సెలైన్ ఎక్కించారు, ఎందుకంటే పెయిన్స్ ఎక్కువ అవటం అని చెప్పేసి. అంటే డెలివరీ ఇప్పుడు నార్మల్గా ఉన్నాయి కదా, అంటే తొందరగా క్విక్గా ఫాస్ట్గా అవటానికి అని చెప్పేసి యాంటీబయాటిక్స్ అన్నీ చాలా ఇచ్చారు. సో అయితే అమ్మాయిని కొంచెం తిరగమని చెప్పారు, కానీ పెయిన్స్ అయితే విపరీతంగా ఉన్నాయండి పాపం. ఈ అమ్మాయి అయితే తట్టుకోలేకపోతుంది. అసలు ఏం అర్థం కావట్లే. ఈ అమ్మాయి పరిస్థితి ఈ విధంగా ఉంది. కూర్చోలేకపోతుంది, నించోలేకపోతుంది, తిరుగుతూనే నొప్పులు ఎక్కువ అవుతుంది. ఇది ఏది చూసుకున్నా దెబ్బే, ఆ రకంగా ఉంది ఈ అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. చూడండి, డాక్టర్ గారు అయితే 6 కానీ 7 కానీ వస్తారంట. 6కి 7కి ఎప్పుడు. ఈ మధ్యలో పెయిన్స్ ఎక్కువైపోతే మాత్రం ఉమ్మీరు కానీ డిశ్చార్జ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడున్న నర్సులు చేసేస్తారంట. అంటే సీనియర్ పర్సన్స్ ఉంటారు కదా మేడం పక్కన అసిస్టెంట్ లాగా, వాళ్ళే చేసేస్తారంట. అయితే చూస్తూ ఉండాలి ఎంతసేపు పట్టుద్దో ఏం కాదు. మా నాన్నగారికి మా అక్కయ్యకి అందరికీ చెప్పాను, వాళ్ళు క్షేమంగా ఇద్దరు బయటపడంగా వాళ్ళు తెల్లారికల్లా వచ్చేస్తారు. తెల్లారంగానే వాళ్ళు కూడా వస్తారు. చూడాలండి ఎట్ట జరుగుద్దో ఏం కథో, అంత దేవుడు మేము భారం వేసి ఉన్నాం. నేను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను మా అత్తగారు బుజ్జి ఉన్నాం. మాతో పాటు వచ్చిన ఆర్ఎంపీ డాక్టర్ కూడా ఇప్పుడే వెళ్ళాడు. చాలా టైం అవుతుంది, చాలా టైం అవుతుంది వెళ్తానని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా ఎట్లుంటుంది ఏం కథ అనేది రేపు మార్నింగ్ దాకా వెయిట్ చేసి బేబీ గర్లా బాయా ఇద్దరు ఎవరైనా నాకైతే దేవుడు ఇచ్చిన మేలే. ఎవరు ఇచ్చినా ఒకటేనండి నాకైతే. పార్షియాలిటీ అయితే ఏం లేదు. అంటే నాకు ప్రత్యేకంగా వాళ్ళే కావాలని ఏం లేదు, పిల్లలు కావాలంతే. వాళ్ళిద్దరిలో ఎవరైనా ఓకే నాకైతే. సో అయితే ఇంకా చూస్తాను, అయితే ఏం అర్థం కావట్లేదండి నాకైతే. ఓకే ఈ అమ్మాయి పట్టుకొని కూడా పట్టుకుని ఇట్లా అటు ఇటు తిరుగుతుంది కదా, అది అటు ఇటు రొటేట్ అవుతూ ఉంది. పట్టుకుంటే అమ్మాయి అయినా పట్టుకొని వేయట్లేదు, వదిలేని చెప్పి వాళ్ళ అమ్మాయి నన్ను ఇసురు నొక్కుతుంది అటు ఇటు. కోపం వస్తుందంట ఎవరి కోరకని. పెయిన్స్ అనేవి బాగుండేసరికి ఆ విధంగా ఉన్నాయి. మా అక్కయ్య ఫోన్ చేస్తే మా అక్కయ్య అంటే, అరే 24 గంటలు ఉంటాయి రెండు నొప్పులు, ఇప్పుడు వెనక నొప్పులు అంటున్నారు కదా, నడుము నొప్పులు అంటున్నారు కదా, అయితే చాలా విపరీతంగా ఉంటాయి, కానీ తప్పదు భరించాలి. ఇప్పుడు డాక్టర్ గారు అయితే అదే నర్స్ అయితే చెకప్ చేసి ఏమన్నారంటే, అవి పొద్దునుంచే మొదలైనవి, మీకేం అర్థం కాలేదు. కానీ ఈ అమ్మాయి ఏమంటుందంటే లైట్గా నడుము నొప్పి నడుము నొప్పి అంటుంది. యాక్చువల్గా అయితే ఈరోజు సోమవారం పొద్దున్నే రావాల్సింది, మేము పొద్దున్నే వద్దామని అనుకున్నాం రాత్రి. ఇంకా కొన్ని కారణాల వల్ల ఆగిపోయామండి. 9వ తారీఖునే వాళ్ళు డేట్ ఇచ్చారు. 9వ తారీఖు వద్దామంటే కుదరలేదు. 9వ తారీఖు కుదరపోయేసరికి ఇంకా రేపు పొద్దున్నే వద్దాం అనుకున్నాం, సోమవారం వద్దాం అనుకున్న టైంకి నైట్కి ఈ విధంగా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇట్లా జరిగిందండి. ఇంకేట జరిగిద్దో ఏమో అసలు ఏం అర్థం కావట్లేదు. అంత టెన్షన్ టెన్షన్గా ఆందోళనగా ఉంది. ఇంకా చూస్తాను, పట్టుకుపోతారు, చూడాలండి ఎట జరిగితే ఏం కథ ఏమో. కానీ మీ అందరూ అయితే బాగా ప్రేయర్ చేయండి. బేబీ పుట్టబోయే బాబు అండ్ నా భార్య బుజ్జి ఇద్దరు క్షేమంగా ఉండాలని చెప్పేసి దీవించండి, ఓకేనా? మీ యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి. తప్పుగా అయితే ఏమనుకోవద్దు. నేనైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను గంట గంటకి. ఏ పడ్డది గంట గంటకి అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. పడుకో పడుకో, ఇటు ఒళ్ళో పడుకుంటా, ఇదిగో తిను ఇటు పడుకుందా, ఇంకా Sudden గా లేసిద్ది మళ్ళీ. ఒక జస్ట్ ఒక 2 మినిట్స్లో మళ్ళీ లేసిద్ది. అంటే బ్యాక్ పెయిన్ అయితే బాగుందండి. ఆ నొప్పి ఎక్కువ ఉండటం వల్ల పనుకోలేకపోతుంది, కూర్చోలేకపోతుంది, నించోలేకపోతుంది. అంతే అండి. ఒక ఆ కష్టాలు ఆ నొప్పులు అనేవి ఆడవాళ్ళకే తెలియాలి.
అది ఒక సృష్టి ధర్మం. ఇంకా తెల్లానాక ఖచ్చితంగా ఈ నొప్పులు అనుభవించి వస్తేనే సెకండ్ స్టేజ్కి మదర్ తల్లి అనే హోదా వచ్చింది. అవన్నీ దాటుకొని వస్తేనే అండి. అవన్నీ నేను చెప్పాను కానీ అంత చెప్పాను కాలే కానీ మామూలుగా అంటున్నాను. ఏంది? ఏం కాదు మా, నీకు తగ్గిపోయింది. దేవుడి దయవల్ల క్షేమంగా బయటపడితే చాలు. నాకైతే అంతకు మించి ఇంకేది లేదు. ఇంకా చూడాలి ఏ విధంగా ఉంటుందో ఎట్టుంటుందో అనేది. ఓకేనా? నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, మళ్ళీ ఇంకో వీడియో కూడా ఏమన్నా పెడతాను. డే బై డే వన్ by one అని పెడతా ఉంటాను, మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మీరైతే తప్పుగా అయితే ఏం అనుకోవద్దండి. నేను యూట్యూబ్లో మెయిన్గా మన వీడియోస్ పెట్టడానికి కారణం ఏంటంటే, మీకు అంతకుముందు చెప్పిన విధంగానే ప్రతి ఒక్క మూమెంట్ అనేది ఖచ్చితంగా యూట్యూబ్లో ప్రజెంట్ చేస్తానని చెప్పాను కదా. అది సాడ్ అని కానీ హ్యాపీనెస్ అని కానీ మీతో పంచుకోవాలి. మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ లాగే కాబట్టి, ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి మీతో నేను పంచుకోవాలి. మీరైతే ముఖ్యంగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కామెంట్ చేయండి, సరేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోకి అయితే నేను మళ్ళీ ఇంకో వీడియో పెడతా ఉంటాను. టైమింగ్ అయితే తీసుకోను, ఒక 3 to 4 అవర్స్లో మళ్ళీ ఇంకో వీడియో పెట్టేస్తూ ఉంటాను, ఓకేనా? ఇంటికి డిశ్చార్జ్ అయ్యేదాకా ఒక వీడియో బై వీడియో వస్తూనే ఉంటుంది, ఓకేనా? చూస్తాను, సరేనా? నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఏదైనా పాజిటివ్గా తీసుకోండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఈ టైంలో హర్ట్ చేయకుండా కొంచెం ఉండండి ప్లీజ్. అంటే కొంతమంది ఉంటారులే, వాళ్ళకి చెబుతున్నానండి, మీరేమనుకోవద్దు. సో అయితే ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye, stay tune.